వారి పాట 20,000 రూపాయలు.
25.
25 Harshit.
30.
ఎక్కడ పోగొట్టుకున్నావు అక్కడే గెలుచుకోవాలి.
32.
36.
36 Abhigna, 36,000 ఒకటోసారి.
40.
40,000 Supraj, 40,000 ఒకటోసారి.
45.
సరే, 45 దాకా వెళ్ళింది. నెక్స్ట్ క్లూ ఇస్తా. ప్రతి ఇంట్లో కనిపిస్తుంది.
ఏంటిది?
45,000 అభిజ్ఞ ఒకటోసారి. 45,000 అభిజ్ఞ రెండోసారి.
సుబ్బు.
అందరు రిలాక్స్ అవ్వండి.
45,000 అభిజ్ఞ మూడోసారి. లాక్. నేను అడగబోయేది ఒక పొడుపు కథ. Timer on screen please. Abhigna గారు, మీ ప్రశ్న. ఇష్టంగా తెచ్చుకుంటాం, చంపి ఏడుస్తాం.